కౌశిక్ రెడ్డి అనే ఒక వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుల గురించి, తెలంగాణ ఉద్యమం గురించి, నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడైన ఈటల రాజేందర్ గారి గురించి చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో కొత్తగా హుజురాబాద్కి రేపు రా, బహిరంగ చర్చకు రా, చర్చిద్దాం హుజురాబాద్ అభివృద్ధి పైన, ఈటల రాజేందర్ గారు తెలంగాణలో చేసిన దానిపైన మాట్లాడదాం రా అంటుండు. నాకు అర్థమైతే లేదు, తెలంగాణకు నీకు ఉన్న సంబంధం ఏంది అసలు? ఫస్ట్ కౌశిక్ రెడ్డి గారు కొన్ని క్వశ్చన్లు మిమ్మల్ని అడగాలనుకుంటున్నా. తెలంగాణ ప్రాంతానికి మీకున్న సంబంధం ఏంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడడానికి ఎంతమంది మా విద్యార్థి నాయకులు బలిదానాలు చేసిర్రు? మా విద్యార్థుల మా భవిష్యత్తును తాకట్టు పెట్టి ఎన్ని సంవత్సరాలు ఉద్యమాలు చేసి చదువులను, ఉద్యోగాలను అన్నిటిని పక్కకు పెట్టి రోడ్లపైకి వస్తే నువ్వు ఎక్కడున్నావే అప్పుడు? నువ్వు ఏడున్నావు అంటున్నా. తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంది? నువ్వేడున్నావు? తెలంగాణ రాష్ట్రం వచ్చినాక తెలంగాణ పేరు చెప్పుకొని వచ్చి హుజురాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడానికి ప్రయత్నం చేస్తావు, చేసినావు. చేస్తే ఏం చేసిర్రు తెలియదా? మాకు తెలియదా ఎవడేంది అనేది తెలంగాణ? అందుకే నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్పినావు. నువ్వు తెలంగాణ ఉద్యమకారుని అని ఏ విధంగా నాకు, నువ్వు ఎన్ని రోజులు ఏ పార్టీలో ఉన్నావో నీకు అర్థమైందా? ఏ పార్టీలో ఉండి ఏ పార్టీ మీద ఎన్ని రకాలుగా మాట్లాడినావో నీకు తెలిసిందా? ఇప్పుడు ఏ పార్టీకి పోయినావు, ఏ పార్టీలో ఉండి ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఐదో తారీఖున రావాలన్నా హుజురాబాద్కు రేపు వస్తాం. తెలంగాణ ఉద్యమకారులం, ఉస్మానియా విద్యార్థి నాయకులం, హుజురాబాద్ ముద్దు బిడ్డలం అందరం వస్తాం. డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరనే బహిరంగ చర్చకు సిద్ధం, మేమందరం సిద్ధం. నువ్వు కూడా రా. ఎవరితోటి వస్తావో, మందితోటి వస్తావో, మార్బాలంతో వస్తావో, ఎవరితోటి వస్తావో రా.